హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. 11-12-2024 డిసెంబర్ బుధవారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయలు టాప్ ధరలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం 20 నుంచి 30 రూపాయలు, ఉజాలా వంకాయ 15 నుంచి 20 రూపాయలు, వరి వంకాయ 15 నుంచి 20 రూపాయలు, బాటిల్ బ్రింజల్ 20 నుంచి 30 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 40 నుంచి 50 రూపాయలు, చౌ వంకాయ 15 నుంచి 20 రూపాయలు, వైట్ బీన్స్ 20 నుంచి 35 రూపాయలు, బెల్ట్ చిక్కుడు 30 నుంచి 45 రూపాయలు, సన్న చిక్కుడు 30 నుంచి 40 రూపాయలు, గోరు చిక్కుడు 40 నుంచి 60 రూపాయలు, పుదీనా 50 కట్టల బస్తా 200, కొత్తమల్లి 50 కట్టల బస్తా 100 రూపాయలు, బెండకాయ కేజీ 30 నుంచి 45 రూపాయలు, ముల్లంగి కేజీ 10 నుంచి 20 రూపాయలు, క్యారెట్ 60 నుంచి 70 రూపాయలు, బీట్రూట్ కేజీ 20 నుంచి 35 రూపాయలు, నూకల్ కేజీ 20 నుంచి 30 రూపాయలు, పాత అల్లం 40 నుంచి 80 రూపాయలు, కొత్త అల్లం 100 రూపాయలు, పొల్లకాయలు కేజీ 20 నుంచి 30 రూపాయలు, సాంబార్ గుమ్మిడికాయ 10 నుంచి 15 రూపాయలు, బూడిద గుమ్మిడికాయ 5 నుంచి 10 రూపాయలు, జుకుని గుమ్మిడికాయ 30 నుంచి 35 రూపాయలు, పొటాటో 30 నుంచి 45 రూపాయలు, అలసందకాయలు కేజీ 60 నుంచి 80 రూపాయలు, చెమ్మగడ్డ కేజీ 20 నుంచి 30 రూపాయలు, మునక్కాయ కేజీ 140 నుంచి 180 రూపాయలు, పచ్చిమిర్చి కేజీ 20 నుంచి 25 రూపాయలు, కాలీఫ్లవర్ 8 పువ్వుల బస్తా 100 నుంచి 100 150 రూపాయలు, టెంకాయ కేజీ 20 నుంచి 35 రూపాయలు, క్యాప్సికమ్ కేజీ 30 నుంచి 45 రూపాయలు, బజ్జీ మిర్చి కేజీ 20 నుంచి 30 రూపాయలు, పచ్చి చెనిక్కాయ కేజీ 50 నుంచి 60 రూపాయలు, రెడ్ కోస్ 10 నుంచి 15 రూపాయలు, 65 కేజీల బస్తా క్యాబేజ్ 700 నుంచి 900 రూపాయలు, టమాటా చెర్రీ 60 నుంచి 70 రూపాయలు, దోసకాయ 30 నుంచి 35 రూపాయలు, సొరకాయ 30 నుంచి 35 రూపాయలు. ముళ్ళు కాకర 20 నుంచి 30 రూపాయలు. పన్నీరు కాకర 20 నుంచి 30 రూపాయలు. బీరకాయ 30 నుంచి 40 రూపాయలు. స్వీట్ కార్న్ A1 grade అయితే 15 నుంచి 22 రూపాయలు. టమాటా 15 కిలోల బాక్స్ 300, 30 కిలోల బాక్స్ 600 పలికాయి. గమనికండి, చెన్నై ఈరోజు నైట్ మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందండి. ఏదో తుఫాన్ ఉందంటున్నారు 3 డేస్గా. సో రైతులందరూ గమనించవలసిందేమనగా, ఈ తుఫాను 2-3 డేస్ ఉండడంతో మార్కెట్ అనేది రైజింగ్ ఉంటుంది, అప్స్ అండ్ డౌన్ ఉంటుంది. సో రైతులు సరుకులు పంపించే వాళ్ళు ఎవరైనా ఉంటే గ్రేడింగ్తో కానీ బాక్సులకు వేసే వాళ్ళు కానీ చూసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. అదేవిధంగా మన ఈ చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి 11 గంటల నుంచి ఉదయం 4 గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంటాయండి. ఇది వీక్షకులందరూ గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన ESK రైతు సామ్రాజ్యాన్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు కూడా 10 మందికి తెలిసేలా వాట్సాప్ గ్రూపుల్లో తెలియజేయండి. Thank you, ధన్యవాదాలు, జై హింద్.